వైకుంఠ ఏకాదశినాడు ఉత్తరద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలి?
వైకుంఠ ఏకాదశి వస్తుందనగానే ఉత్తరద్వార దర్శనమే గుర్తుకొస్తుంది. వైష్ణవాలయాలలో ప్రత్యేకించి ఏర్పాటు చేసే ఉత్తరద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకుంటే మోక్షం ప్రాప్తిస్తుందని భక్తుల నమ్మకం.
అందుకనే ఆ రోజు తెల్లవారుజామునుంచే ఉత్తరద్వార దర్శనం చేసుకునేందుకు ఉవ్విళ్ళూరుతుంటారు. మనం ఇంతగా తపించిపోయే ఉత్తరద్వార దర్శనం ప్రత్యేకతేమిటో కొంచెం తెలుసుకుందామా?
పాలసంద్రం మీద తేలియాడే విష్ణుమూర్తిని దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలంతా ఈ ఏకాదశి తిథినాడు వైకుంఠాన్ని చేరుకుంటారని ప్రతీతి.
అందుకనే ఈ ఏకాదశికి ముక్కోటి ఏకాదశి అన్న పేరు వచ్చింది. మూడు కోట్ల ఏకాదశులకు సమానం కావడం చేతనే ఆ పేరు వచ్చిందన్న వాదన లేకపోలేదు.
వైకుంఠంలోని విష్ణుమూర్తి దర్శనమే ఈ ఏకాదశినాడు ముఖ్యమైన ఘట్టం. కాబట్టి దీనికి వైకుంఠ ఏకాదశి అన్న పేరు ఉంది.
ఈ రోజున మహావిష్ణువుని వైకుంఠద్వారం వద్ద దర్శించుకున్న మధుకైటభులనే రాక్షసులకి శాపవిమోచనం కలిగిందట. ఇకనుంచి ఎవరైతే ఆ వైకుంఠద్వారాన్ని పోలిన ఉత్తరద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శించుకుంటారో
వారందరికీ కూడా తమలాగే మోక్షం కలగాలని ఆ మధుకైటభులు కోరుకోవడంతో ఉత్తరద్వార దర్శనానికి ప్రాశస్త్యం ఏర్పడిందంటారు.
ఉత్తరద్వార దర్శనంనాడు తనని దర్శించుకునే భక్తులను అనుగ్రహించుకునేందుకు ముక్కోటి దేవతలతో కలిసి విష్ణుమూర్తి భువికి చేరుకుంటారట.
మనకి పై దిశగా ఉండే దిక్కుని ఉత్తరం అంటాము. అలా ఉత్తరం దిక్కు అభివృద్ధిని, వికాసాన్ని సూచిస్తుంది. బహుశా అందుకేనేమో పాతాళం వైపుకి సూచించే దక్షిణపు దిక్కుని మనం యమస్థానమంటాము.
మన శరీరంలోనూ జ్ఞానానికి నిలయమైన మెదడు ఉత్తర భాగంలో ఉంటుంది. ఆ జ్ఞానం సంపూర్ణంగా వికసించి సిద్ధస్థితిని చేరుకుంటేనే ఆ ఊర్ధ్వభాగంలో ఉన్న సహస్రార చక్రం వికసిస్తుందని అంటారు.
అంటే ఆ హరిదర్శనం మనలోని అజ్ఞానాన్ని హరింపచేసి శాశ్వతమైన శాంతిని, సత్యమైన జ్ఞానాన్ని ప్రసాదించమని ఆ విష్ణుమూర్తిని వేడుకోవడమే ఈ ఉత్తరద్వార దర్శనం వెనుక ఉన్న ఆంతర్యం కావచ్చు.
అందుకే ఈ రోజున ఉత్తరద్వార దర్శనం చేసుకునే భక్తులు కేవలం దీనిని ఒక ఆచారంగా కాకుండా తమలోని భక్తిని, జ్ఞానాన్ని వికసింపచేయమని వేడుకుంటూ స్వామిని కొలుసుకోవాలి.
ఇక ఆలయంలో ఉత్తరద్వార దర్శనం చేసుకోలేని భక్తులు తమ మనసులోనే ఆ వైకుంఠమూర్తిని దర్శించుకుని తమలోని అజ్ఞానాంధకారం తొలగిపోయేలా దీవించమంటూ వేడుకోవాలి.
హైందవ సాంప్రదాయం భక్తుని మనసు పరిపక్వమై అది అనంతాత్మలో లీనమవ్వాలంటూ ప్రోత్సహిస్తుంది. గాయత్రీ మంత్రాన్ని జపించినా,
ఉత్తరద్వార దర్శనం గుండా ఆ విష్ణుమూర్తిని దర్శించుకున్న ఆ భక్తుని మేధస్సు వికసించాలనే కోరుకుంటుంది.